ఈరోజు సిరిసిల్ల పట్టణంలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదో జయంతి ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడో తేదీన నిర్వహించనున్న ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదో జయంతోత్సవ ఆహ్వానం పత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా గౌరవ ఆచార్య శ్రీ కొండ లక్ష్మణ్ బాపూజీ గారి నూట తొమ్మిదో జయంతోత్సవ కమిటీ కన్వీనర్ మరియు పురపాలక సంఘం అధ్యక్షురాలు శ్రీమతి జిందం కళా చక్రపాణి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదో జయంతోత్సవ కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు, పద్మశాలి కుల బాంధవులు, వివిధ కులాల మతాల నాయకులు, పట్టణ ప్రముఖులు మొదలగు వారు పాల్గొన్నారు.
మాజీ మంత్రివర్యులు మన శాసనసభ్యులు కేటీ రామారావు అన్నగారు ఆదేశాల మేరకు వారి సహకారంతో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం పోయిన సంవత్సరం కూడా పెట్టుకోవడం జరిగింది. పోయిన సంవత్సరం కూడా జయంతి వేడుకలు కూడా రంగరంగ వైభవంగా కూడా చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మరి మన అన్ని కుల సంఘాల అన్ని ప్రజల వర్గాల వర్గాల ప్రజలతోటి కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని మరి కమిటీ పక్షంగా మరి ఈ సంవత్సరం కూడా రే ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఏడు నాడు వారి జయంతి వేడుకలు జరుపుకోవాలని అందరము కలిసికట్టి అనుకొని కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి అంతేకాకుండా దీనికి ముఖ్య అతిథిగా మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా ప్రభుత్వ విప్పి విప్ గారు ఎమ్డాల శాసనసభ్యులు మన ఆది సీనన్న గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే కేటీ రామారావు అన్న గారు, వీరందరి సమక్షంలో కూడా మన సిరిసిల్ల పట్టణ ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు, అన్ని అన్ని కుల పెద్దలు, కుల బాంధవులు అందరి సమక్షంలో కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ జంక్షన్ జంక్షన్ వద్ద మరి వారి వేడుకలు కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాన్ని సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ, అంతేకాకుండా కూడా మనకు తొలి దశ మలి దశ మరి ఉద్యమంలో పాల్గొన్న మహనీయులు వారిని స్మరించుకుంటూ మన రాబోయే తరాలకు గుర్తుండే విధానంగా కూడా మన కుల పెద్దల సమక్షంలో కూడా చేసుకోవడం జరుగుతుంది. దీన్ని అందరూ మన విజయవంతం చేయాలని కోరుకుంటూ మరి సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ, పద్మశాలి కుల బాంధవులు, అన్ని వర్గాల ప్రజలు కూడా అందరూ అందరూ వచ్చి కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.